హలో అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. ఫ్యామిలీ అందరం కలిసి కాళేశ్వర ముక్తేశ్వర ఆలయంకి అయితే పోతున్నాం. లాస్ట్ టైం కూడా పోయినాం, సో ఈసారి కూడా పోతున్నాం. హ్యాపీగా ఉంది. కార్తీక మాసంలో స్పెషల్ ఏంటిదంటే గంగ స్నానం చేస్తాం, దీపాలు వదులుతాం అండ్ 365 వత్తులు వెలిగిస్తాం. ఇదంతా కూడా మనకు కార్తీక మాసంలో స్పెషల్ అనమాట. ఇప్పుడే స్టార్ట్ అయిన మంచిర్యాల నుండి. మంచిర్యాల నుండి కాళేశ్వరంకి 1.5 అవర్ పడుతుంది. బస్సులో అయితే ఇంకా ఎక్కువ టైం పడుతుంది నాకు తెలిసి. ఇప్పుడే స్టార్ట్ అయినాం.
అందరూ మిరాకిల్ అసలు. ఇంత తక్కువ టైంలో ఇంత.
మంచిర్యాల ఎగ్జిబిషన్ వచ్చింది, మేము పోయొచ్చినాం ఆల్రెడీ. పొద్దున ఏమంత అనిపించదు, నైట్ అయితే మంచిగా లైటింగ్స్తోని మంచిగా కనబడుతుంది. సో ఇప్పుడు అంత డల్గా కనబడుతుంది. మార్నింగ్ ఎవరు రారు ఎగ్జిబిషన్కి, ఓన్లీ నైట్ మాత్రమే వస్తారు.
అయ్యా, పుట్టెంటుకల రోజు తీసిన డ్రెస్ మళ్ళీ మళ్ళీ నా పిల్ల వీడియోలో రెండు సార్లు కనిపిస్తుంది. నాకేం తెలుసు వీడియో తీస్తారని, లేకుంటే వేరే ఎద్దులు.
కవ్వాల్ టైగర్ రిజర్వ్లోకి ఎంటర్ అయినాం. ఎక్కువ కోతులు అయితే మస్తు కనబడ్డాయి. రోడ్ల మీదనే కుప్పలు కుప్పలు కోతులు కనబడుతున్నాయి. రోడ్ల మీద పోయేటప్పుడు కోతులకి ఏం వేయద్దట, అట్లా వేయడం నేరం. ఎందుకంటే మనం అట్లా అలవాటు చేసినాం అనుకోండి, అవి రోడ్ల మీదకి వచ్చి కూర్చుంటున్నాయి. అట్లా రోడ్ల మీదకి వచ్చి కూర్చుంటే హెవీ వెహికల్స్ వచ్చినప్పుడు వాటికి ప్రాబ్లం అవుతుంది. సో అట్లా వేయద్దు. ఈ ఫారెస్ట్ మస్తు పెద్దగా ఉంది. ఇందులో చీతాలు కూడా ఉంటాయట, టైగర్లు కూడా ఉంటాయట. నైట్ అస్సలు పోవద్దు ఈ దారుల నుంచి. మాకు మంకీలు బాగా కనబడ్డాయి, రోడ్ల మీదకి వచ్చి కూర్చున్నాయి.
అయితే ఎవరైనా ఏమైనా వేస్తారని చెప్పి చూస్తాను నేను.
తెలుసు, తెద్దాం కదా. రాంగా కొనుక్కొత్తాం. రాంగా కొనుక్కొత్తా ఆగే నీకు. అయ్యవ్వ, దారాలు కట్టినాయి రో మంకీలు. రిషాన్ చూసినా చిట్టాలు చూస్తానవా రా? మంకీలు ఎట్లున్నాయి? అగో దారికి అడ్డం ఉన్నది అగో మంకీ. అగ్గో మంకీలు చూడండి, ఎన్ని మంకీలు ఉన్నాయి. చిట్టాలు చూస్తానవా? మేము లాస్ట్ ఇయర్ పోయినాం కాళేశ్వరం.
ఇంకా కోటి కోటి.
వీడియో తీసిన పెట్టిన.
కోటి కోటి కోటి.
అగ్గో వామ్మో, ఎన్ని మంకీలు ఉన్నాయి రా, ఫుల్ మంకీలు ఉన్నాయి, రోడ్డు మీదనే ఉన్నాయి. పాపం ఎవరన్నా తొక్కితే పక్కన
అయితే చేసుడు తప్పు అట.
ఆ? వెయ్యద్దట్నా? వామ్మో, ఎన్ని మంకీలు ఉన్నాయి ఏంది.
అమ్మో, థౌసండ్ ఉన్నాయి కానీ.
వెయ్యద్దట్నా? ఎందుకట్లా?
అయితే ఏమైతుందంటే ఇవి మనం వేసుడు అలవాటు అయ్యి బయటకు వచ్చి రోడ్డు మీద ఉంటారు.
బయటకు వచ్చి ఇక్కడ
విన్నారు కదా, మా ఆయన చెప్తున్నాడు ఆల్రెడీ, అట్లా వేయొద్దు, వేస్తే రోడ్ల మీదకి వచ్చి కూర్చుంటాయి అలవాటు అయ్యి. అట్లా హెవీ వెహికల్స్ వస్తే ప్రాబ్లం అవుతుంది పాపం వాటికి. సో వేయకండి.
ఫారెస్ట్లో ఏమేమి ఉంటాయి చెప్పు.
అన్ని ఉంటాయి.
అన్ని ఉంటాయి, అన్ని ఉంటాయి. అబ్బా, ఎంత మంచి చెప్పినా కానీ ఏమేమి ఉంటాయి యానిమల్స్? ఏమేమి యానిమల్స్ ఉంటాయి చెప్పు.
జిరాఫీ.
వెరీ గుడ్, శబాష్. ఇంకా?
జిరాఫీ ఉంది, టైగర్.
ఇంకా?
Tiger, lion, lion,
ఇంకా?
ఏమైంది?
జిరాఫీ, ఇంకా ఎలిఫెంట్.
Very good.
జిరాఫీ, గోట్లు.
Very good.
పిల్లల్ని అప్పుడప్పుడు ఇట్లా బయటకు తీసుకురావాలి, అన్నీ చూపియాలి, నేచర్ చూపియాలి, యానిమల్స్ అన్నీ తెలవాలి. సో అప్పుడప్పుడు అట్లా బయటకు తీసుకుపోతుండాలి.
ఇవేంటి రిషాన్?
జీరా.
షీప్, ఇవి sheeps.
Mummy, peacock.
Very good, peacock. అక్కడ పీకాక్ ఉంది.
బోర్డు మీద.
కవ్వాల్ టైగర్ రిజర్వ్ మంచిర్యాల. ఇదే. అగో దీని మీద కనబడుతుంది.
నాకు కనిపిస్తలేదు.
అయ్యో, ఆ బోర్డు మీద ఉంది రిషాన్.
ఇక్కడ బోర్డ్స్ ఉన్నాయి. బోర్డ్స్ మీద ప్రతి ఒక్కటి రాసి పెట్టారు అనమాట. పీకాక్స్ ఉంటాయి ఇక్కడ, చీతాస్ ఉంటాయి, టైగర్స్ ఉంటాయి అని చెప్పి రాసి ఉన్నాయి.
మంచిగా ఉంది.
ఇంకెన్ని ఫారెస్ట్లు ఉన్నాయి?
టైగర్.
టైగర్, చీటల్.
చీతా, ఇది చీతా.
మా పిల్లలు బోర్డు మీద ఉన్న ప్రతి యానిమల్ని చెప్తారు. వాళ్ళకి తెలియకుంటే నేను చెప్తాను. ఎప్పటికీ పుస్తకాలలోనే చూడడం కాకుండా ఇట్లా బయటకు వచ్చినప్పుడు ఇట్లా చూస్తే వాళ్ళకి బాగా గుర్తుంటుంది. అందరూ కాళేశ్వరం కాళేశ్వరం అంటారు. ఊరు పేరు కాళేశ్వరమే కానీ గుడి పేరు కాళేశ్వరం ముక్తేశ్వర ఆలయం. ఇందులో ఇద్దరు దేవుళ్ళ పేర్లు ఉన్నాయి. సో అందుకనే కాళేశ్వరం ముక్తేశ్వర ఆలయం అని అంటారు. ఇక్కడ రెండు లింగాలు ఉంటాయి. ఒకటేమో శివలింగం, ఇంకొకటేమో యమలింగము. కాళేశ్వర అంటే యముడు, ముక్తేశ్వర అంటే శివుడు. అందుకే కాళేశ్వర ముక్తేశ్వర ఆలయం అన్నమాట. యాక్చువల్గా ఈ ఆలయంకి ఒక స్టోరీ ఉంది. ఫస్ట్ ఇక్కడ ఒకటే శివలింగం ఉండేదన్నమాట. దేవుడు అంటే ముక్తేశ్వరుడు. శివుణ్ణి దర్శించుకున్న వాళ్ళకందరికీ ముక్తేశ్వరుడు ముక్తి ప్రసాదించిండు అనమాట. అప్పుడు నరకంలోకి ఎవ్వరు వెళ్ళే వాళ్ళు కాదట. ఈయన్ని దర్శించుకున్న తర్వాత అందరూ ముక్తి పొందడం ద్వారా నరకంలోకి ఎవరు వెళ్ళలేదు. అయితే యముడు ఎవరు రావట్లేదేంటి అని చెప్పి భూలోకంలోకి చూస్తే ఇక్కడ ఈ శివయ్య అందరికీ ముక్తిని ప్రసాదించడం వల్ల నరకంలోకి ఎవరు రావట్లేదు అనే విషయం ఆయన గమనించుతాడు. అప్పుడు యముడు ఏం చేస్తాడు, తపస్సు చేస్తాడు అన్నమాట. శివయ్య దిగచ్చి ఎందుకు నువ్వు తపస్సు చేస్తానంటే, నువ్వు అక్కడ అందరికీ ముక్తిని ప్రసాదిస్తే మరి నరకంలో నా పని ఏంటిది, నా కర్తవ్యం ఏంటిది అని అడిగిండు అనమాట. అప్పుడు శివయ్య ఏం చేసిందంటే, నువ్వు కూడా నా పక్కన కూర్చో, నాతో పాటు నిన్ను కూడా దర్శించుకున్న వాళ్ళకి మాత్రమే నేను ముక్తిని ప్రసాదిస్తా అని వరమిస్తాడు. సో అప్పుడు రెండు లింగాలు వెలిసినాయి. మనం కూడా రెండు లింగాలను దర్శించుకోవాలి.
దా చేసిన.
మీరు ఒక్కసారి వచ్చింది.
ఇప్పుడు సిరోంచలకు ఎంటర్ అవుతున్నాం, అంటే కాళేశ్వరం దగ్గరికి వచ్చేసింది.
కాళేశ్వరంలోకి ఎంటర్ అయిపోయినాం. ఇక్కడ గోడ మీద అన్ని శివయ్యకి సంబంధించిన పెయింటింగ్స్ వేసారు, మంచిగా ఉన్నాయి పెయింటింగ్స్. Wow, excellent. First మనం గంగ దగ్గరికి వెళ్ళి గంగ స్నానం చేసి దీపాలు వదిలిన తర్వాత మళ్ళీ మనం గుడికి వచ్చి అప్పుడు అక్కడ కూడా 365 వత్తులు వెలిగిద్దామని అనుకుంటున్నాం. చాలామంది గంగ స్నానం చేసి గుడికి వెళ్తున్నారు. యాక్చువల్గా ఇక్కడ త్రివేణి సంగమం ఉంది. ఇక్కడ స్నానం చేస్తే చాలా మంచిదని చెప్పి ఇక్కడ స్నానం చేస్తారు అందరూ. మనం గంగలో దీపాలు వదలడానికి మనం ఇక్కడ అరటి డొప్పలు తీసుకుంటాండ్రు. ఇక్కడ అన్నీ అమ్ముతాండ్రు. తామర పూలు, ఉసిరికాయలు, అరటి డొప్పలు, వత్తులు, నూనె. మనం అక్కడ దీపాలు వదిలేయడానికి ఏమేమి కావాలో అన్నీ మనకు ఇక్కడ దొరుకుతాయి. కాకపోతే కాస్ట్ అయితే ఎక్కువ ఉంటాయి. సో ఇంటి దగ్గర తెచ్చుకోవడం బెటర్.
ఏం చేస్తున్నావు రిషాన్? సిక్కు హాయ్ చెప్పు. ఇగో మీ మమ్మీ చెప్తాను. ఏం చేస్తాను?
నదిలో దీపాలు వదలడానికి మేమైతే ఫస్ట్ ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటున్నాం.
ముక్కు మూసుకో, ముక్కు ముక్కు. చిత్తలి చిత్తలి
అమ్మో ఇంత భయం లేదేమో.
ఓ దిగు.
మీరు ఇద్దరు ఇద్దరు వచ్చి ఇద్దరు పట్టుకో, చేయి పట్టుకొని మునుగుపో.
గిది.
చూసిన. ఆడుకోరా చిట్టలు, ఆడుకో.
వీడియో తీస్తానా పోలే. చిత్తలి, చిక్కు చిత్తలి. అగో పడా. అందరినీ ఇస్తాను. విఐపి అది. ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు. వీడియోనే. ఇటు చూడు, చిట్టి.
మళ్ళా రెడీ అయ్యి మళ్ళా పోతా. అక్క అంటుంది.
ఇది గుడి.
ఇషాన్, ఎక్కడికి వచ్చారు? అక్కడ మంచిగా ఉంది, ఇంకా లోపల మస్తు పెద్దగా ఉంటుంది. దా.
ఎంత
మంచిగా ఉంది, మస్తు పెద్దగా ఉంటుంది. మన కనబడతలేదు.
అక్క నువ్వు.
ఈ విగ్రహాలను చూడండి, ఇటు సైడ్ నుండి రాముడు కనబడతాడు కదా, ఇటు సైడ్ నుండి చూస్తేనేమో శివుడు కనిపిస్తున్నాడు.
చిక్కు. ఇటు చూడాలి.
నా తెచ్చుకోలే నేను.
దర్శనం కంప్లీట్ అయ్యి దీపాలు వెలిగించడం అయిపోయేసరికి మాకు ఈవినింగ్ 4 అయింది. ఇప్పుడు తింటున్నాం. ఎనీవే దర్శనం అయితే చాలా బాగా జరిగింది, చాలా పీస్ఫుల్గా, ఎవ్వరు లేరు. మేము దర్శనంకి వెళ్ళేసరికి 3 అట్లా అయింది. ఆ టైంకి ఎవరు లేరన్నమాట. మార్నింగ్ అయితే ఎక్కువ మంది ఉంటారు. సో చాలా పీస్ఫుల్గా జరిగింది. లాస్ట్ ఇయర్ వచ్చిన అండ్ ఈ ఇయర్ కూడా వచ్చిన, ఎవ్రీ ఇయర్ ఇట్లనే కార్తీక మాసంలో వచ్చి దీపాలు వెలిగించాలని కోరుకుంటున్నా. చాలా హ్యాపీగా అనిపించింది. మా యాత్ర అయితే కంప్లీట్ అయిపోయింది. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. నేను మార్నింగ్ 3కే లేచిన, ఇంటి ముందు చల్లి ముగ్గులు వేసే వరకు 3:26 అవుతుంది. ఎట్లున్నాయి నా ముగ్గులు మార్నింగ్ మార్నింగే? నేను లేచినప్పుడు అసలు ఇంకెవ్వరు లేవలేదు మా లైన్లో, ఫస్ట్ నేనే లేచిన. మార్నింగ్ 5:30 లోపు వెలిగించాలని అనుకుంటాను బ్రహ్మముహూర్తంలో, మరి అవుతుందో లేదో చూద్దాం. 5 వరకు ఇంట్లో దేవుడి దగ్గర దీపాలు వెలిగించడం కంప్లీట్ అయిపోయింది. పాపం మా వారు కూడా మార్నింగ్ లేచిర్రు నా కోసం. యాక్చువల్గా ఇంటి యజమానే వెలిగించాలి కదా, సో ఆ కాన్సెప్ట్తోని లేపిన అనమాట, నువ్వే వెలిగించాలని చెప్పి లేపిన. సో లేచిండు, లేచి కొంచెం హెల్ప్ చేసిండు. నేనేమో తులసి దగ్గర అంతా ప్రిపేర్ చేసిన, ఇద్దరం కలిసి వెలిగించిన. లైట్ పెడదామని ట్రై చేసిండు కానీ అస్సలు లైట్ సరిగా రాలేదు. అయినా సరే మనకు బయట లైట్ ఉంది కదా, ఆ లైట్తోని మేనేజ్ చేసేసినాం. నేను కూడా రెడీ అయిపోయినా. ఇంట్లో 5:30లో వెలిగిస్తే మాకు దగ్గర మార్కండేయ టెంపుల్ ఉంటదన్నమాట, శివాలయం. అక్కడ కూడా వెళ్ళి వెలిగిస్తా అని చెప్పి తొందరగా వెలిగిస్తాను. ఏ పూజకైనా మనం ఫస్ట్ గణపతిని పూజిస్తాం, అందుకే చిన్నగా నేను పసుపు గణపతిని ఫస్ట్ ప్రిపేర్ చేసుకొని గణపతి పూజ చేసిన తర్వాత మనం దీపాలు అయితే వెలిగించినాం. ఇంకొక సైడ్ ఏమో మట్టితోని దామోదరుణ్ణి చేసుకున్న. సూర్యోదయానికి ముందు వెలిగించే దీపం దామోదరుడికి వర్తిస్తది, సూర్యోదయం తర్వాత వెలిగించే దీపం శివుడికి, అండ్ ఈవినింగ్ వెలిగించే దీపం లక్ష్మీదేవికి. సో నేను సూర్యోదయానికి ముందే వెలిగిస్తున్నా కాబట్టి దామోదరుని కూడా తయారు చేసుకున్నా. ముందుగా మనం గణపతిని తలుచుకొని పూజ స్టార్ట్ చేద్దాం. గణపతికి పూలు, అక్షింతలు, నైవేద్యం సమర్పించిన తర్వాత సేమ్ దామోదరుడికి కూడా పూలు, అక్షింతలు, నైవేద్యం సమర్పించి దీపం అయితే వెలిగిస్తాం. ఇంటి యజమానే వెలిగించాలి కాబట్టి మా ఆయన వెలిగిస్తాడు. అండ్ మనం అగరబత్తితో వెలిగించడమే మంచిది అని చాగంటి గారు చెప్పిండ్రు కాబట్టి సో అదే ఫాలో అవుతున్నాం. 5:30లో వెలిగిస్తామో లేదో అని టెన్షన్ పడ్డా, కానీ బిఫోర్ 5:30నే వెలిగించినాం. సో మనం అనుకున్న టైంలో అనుకున్నట్టుగా మనం దీపం వెలిగిస్తే ఆ హ్యాపీనెస్ వేరు. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇట్లనే నేను మా వారు ఇద్దరం కలిసే దీపం వెలిగించినాం. 365 వత్తులు వెలిగించిన తర్వాత త్రయంబకం ఆవాహయామి, ఓం దామోదరాయ నమః ఆవాహయామి అనుకుంటూ అక్షింతలు 365 వత్తుల దగ్గర అయితే వేయాలి. తర్వాత నైవేద్యం సమర్పిస్తే సరిపోతుంది. ధూపం, దీపం, నైవేద్యం, పుష్పం ఇట్లా పంచోపచార పూజ చేసుకుంటే చాలు. మనం దేవాలయాలకు దర్శనానికి వెళ్ళినప్పుడు కానీ, ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కానీ కోరికలు చెప్తూ దేవుడికి మొక్కడం కన్నా శివయ్య నీ అనుగ్రహం నాకివ్వు అంటే సరిపోతుంది. ఆయన మనకు తోడుగా ఉండి నడిపిస్తే అంతే చాలు, అంతకు మించి ఇంకేం కావాలి చెప్పండి, ఇంకే కోరికలు అవసరం లేదు. మనకేది మంచిదో ఏది మంచిది కాదో మనకంటే ఆయనకే ఎక్కువ తెలుసు. అందుకే ఏం జరిగినా నా మంచికే జరుగుతుంది, శివయ్య నా కోసమే చేస్తున్నాడు అనుకుంటూ ఫాలో అయిపోవడమే.
కొంతమంది
కొంతమంది కష్టాలు రాగానే నేను దేవుణ్ణి ఇంత నమ్మినా అంత నమ్మినా దేవుడు నాకు అన్యాయం చేసిండు అని చెప్పి అంటూ ఉంటారనమాట. కానీ లాస్ట్కి మనకు అర్థమవుతుంది, ఓహో నాకు ఇవన్నీ అర్థం కావడానికి నువ్వు ఇదంతా చేసినావా అని అనిపిస్తుంది. అప్పుడు అర్థమవుతుంది. చాలామంది దీపాలు వెలిగించకముందే పుష్పాలు అంటే పూలు పెడతా ఉంటారు అన్నమాట. కానీ దీపం వెలిగించిన తర్వాత అన్ని దేవుళ్ళను ఆ దీపంలోకి ఆవాహన చేసిన తర్వాత అప్పుడు పూలు పెట్టాలి, కుంకుమ పసుపు పెట్టాలి మనం. ఎందుకంటే ఆ దీపంలోకి దేవతలందరూ వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడు పూలు పెట్టండి దేవతలకి, పసుపు కుంకుమ పెట్టండి. పూజ పూర్తయిన తర్వాత సంకల్పం చెప్పుకొని అప్పుడు కొబ్బరికాయ పగలగొట్టండి. అండ్ కొబ్బరికాయ కూడా నైవేద్యమే, ఎందుకంటే కొబ్బరికాయ లోపల నీళ్ళు ఎంగిలి కావు అండ్ కొబ్బరికాయ కూడా ఎంగిలి కాదు, కలుషితం కాదు. మా ఆయన అయితే కామెంట్ చేసిండు మంచిగా రెడీ అయినామని చెప్పి. యాక్చువల్గా ఆ టైంలో అంత మార్నింగ్ అంత బాగా రెడీ అవ్వడం గ్రేట్ అసలు. అండ్ ఫైనల్గా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కొబ్బరికాయ పగలగొట్టిన తర్వాత చాలామంది కుంకుమ పెడతారు. కుంకుమ కాదు, మనం చక్కెర వేయడం మంచిది. మనకి ఏ పూజకి ఏ మంగళహారతి పాట పాడాలో తెలియనప్పుడు చిన్నగా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అనుకుంటే సరిపోతుంది. మాకు దగ్గర శివయ్య టెంపుల్ ఉందన్నమాట. కార్తీక మాసం మొత్తం 6 to 7 వరకు మనకి అభిషేకం చేసుకోవడానికి టైం ఇస్తారు, జస్ట్ వాటర్తోని. సో ఈ రోజైతే 6:30 వరకే అని చెప్పారనమాట. అందుకే తొందరగా టైం అవుతుందని చెప్పి తొందరగా వెళ్ళిన. అభిషేకం చేసేటప్పుడు చాలామంది డైరెక్ట్ లింగం మీద పోస్తూ ఉంటారు. అట్లా పోయకుండా స్టార్టింగ్ మనం పానవట్టం మీద నుండి స్టార్ట్ చేయాలి. ఎందుకంటే పానవట్టం మీద పార్వతీదేవి, గణపతి వీళ్ళందరూ ఉంటారనమాట. సో వాళ్ళకి చేసిన తర్వాత లాస్ట్కి మనం లింగం మీద పోయాలి. కార్తీక పౌర్ణమి అయ్యేసరికి ఎంతమంది జనాలు వచ్చిండ్రో చూడండి. అండ్ మంచిగా డెకరేషన్ కూడా చేసిర్రు. ఇంటి దగ్గర 365 వత్తులు ముట్టించిన తర్వాత, తెల్లవారిన తర్వాత నేను శివాలయంలో 365 వత్తులు వెలిగించిన. మనం తెల్లవారక ముందు వెలిగించే దీపాలు దామోదరుడికి, తెల్లవారిన తర్వాత వెలిగించే దీపాలు శివయ్యకి. సో నేను శివాలయంలోనే శివయ్యకి దీపాలు అయితే వెలిగించిన. చాలా మంది దీపదానాలు కూడా ఇస్తాండ్రు. కార్తీక మాసంలో దీపాలు వెలిగిస్తే ఎంత పుణ్యమో, దానాలు చేస్తే కూడా అంతే పుణ్యము, చాలా పుణ్యం. అందుకనే దానాలు చేస్తారనమాట. సో కార్తీక పౌర్ణమి ఈవినింగ్ మళ్ళీ మనం తులసి దగ్గర దీపం పెట్టుకొని మా ఇంటి ముందు అయితే దీపాలు పెడతాను. ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా జరిగింది. ఎందుకంటే నేను ఏం జరిగినా నా మంచి కోసమే జరుగుతుందని అనుకుంటా. సో నా కోసమే జరుగుతాయి ఏం జరిగినా. సో ఈరోజు హ్యాపీగా అనిపించింది. టపాసులు కూడా పేల్చినాం.
లక్ష్మీ బాంబు వెళ్తాం ఇప్పుడు. పేలుతా.